ఏస్క్రీస్తూ బాప్తిస్మము పొందిన తర్వాత అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకునిపోడాను నలభై పగళ్లు మరియు నలభై రాత్రులు ఉపవాసం ఉంటాడు దేవునికి ప్రార్థిస్తూ కనిపెట్టుకుని ఉంటాడు కాని చివరికి ఆయన బలహీనమైపోయి ఆకలి వేస్తుంది అప్పుడు అకస్మాత్తుగా అక్కడికి శోధకుడు వస్తాడు ఆ శోధకుడు యేసును ప్రలోభ పెట్టడానికి వచ్చాడు యేసు తప్పు చేసేలా ప్రయత్నించడానికి వచ్చాడు కాని యేసు సిద్ధంగా ఉన్నాడు తంత్రం దేవాలయపు శిఖరమున నిలబెట్టడం కొండపైకి తీసుకుపోవడం తర్వాత ఏం జరిగిందో రండి ఏసుకు ఆకలిగా ఉందని అపవాదికి తెలుసు కాబట్టి అతను ఇలా అన్నాడు నువ్వు నిజంగా ఈ రాళ్లను రొట్టెగా మార్చు అని అంటాడు అప్పుడు మనిషి రొట్టె వలన మాత్రమే జీవించడు గాని దేవుని నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించడు అని బైబిల్ చెబుతోంది అని అంటాడు అప్పుడు అపవాది యేసు తన మాయలో పడలేదని వెంటనే ఆయన పరిశుద్ధ పట్టణమునకు నిలువబెట్టి పోయి దేవాలయ నీవు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుండి క్రిందికి తుముకుమ్మో ఆయన నిన్ను గుర్చి తన దూతలకు ఆజ్ఞాపించును పాదం పాదమెడైన రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తి అని వ్రాయబడినది అని ఆయనతో చెప్పాను అందుకు యేసు ప్రభువైన నీ దేవుని ఈ శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడింది అని జవాబిస్తాడు ఏసు లొంగలేదని మరలా అపవాద్ మిధుల ఎత్తని ఒక కొండ మీదికి ఆయన తీసుకొనిపోయి ఈ లోక రాజ్యంలన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపిస్తుంది అప్పుడు ఇలా అంటుంది నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఏడల వీటినన్నిటినీ నీకు అని అంటాడు అప్పుడు యేసువానితో సతన పొమ్ము ప్రభువైన మీ దేవునికి మొక్కి ఆయనను మాత్రం సేవింపలేను అని మరొక చోట వ్రాయబడింది అని అంటాడు అప్పుడు యేసు తన కుతంత్రాలలో పడలేదని ఎరిగి ఆ అపవాది అక్కడ నుండి అదృశ్యమవుతుంది అప్పుడు దేవదతను ఆయన ఎద్దకు వచ్చి ఆయనకు పరిచర్య చేస్తారు ఈ వీడియో ద్వారా మనం నేర్చుకోవలసినది యేసుక్రీస్తు ఎన్నో ప్రలోభాలను ఎదుర్కొన్నాడు అపవాది రకాలుగా ఆశ చువ్వించి పాపంలో పడేయాలని ప్రయత్నించింది కాని యేసుకు నిజం తెలుసు కాబట్టి మాయలో పడలేదు దేవుని వాక్యం ద్వారా దాన్ని ఎదుర్కొన్నాడు ప్రార్థన ఎందును ఒక బలంగా నిలబట్టాడు ఆ విధంగానే ఈ రోజు మన జీవితంలో కూడా అపవాది ఎన్నో రకాలుగా అంటే ధనాపేక్ష మొహపు చూపు వ్యభిచారం మద్యపానం నరహత్య పొంగతనం బూతులు తిట్టడం జూదము ఇలా అనేక రకాలుగా మనకు ఆశ చూపించి మనల్ని పాపంలో పడేస్తుంది పరలోకం వెళ్లకుండా చేస్తుంది మనల్ని నరకంలో పడేయాలన్నదే దాని లక్ష్యం అది కంకణం కట్టుకుని కూర్చుంది మనమైతే రోజు మొత్తం పనిచేసి రాత్రి విశ్రమిస్తాం కానీ ఆపవది ఇరవై నాలుగు గంటలు పని చేస్తూనే ఉంది ఎవరిని మిగుదునా అని గర్జించు సింహం వల అటు ఇటు పెరుగుతుంది కాబట్టి సోదరులారా మనం దాని మైలో పడుకుంటూ ఉండాలంటే ఒకే ఒక ఆయుధం ఉంది అదే దేవుని వాక్యం శ్రమనుచ్చినప్పుడు మనం భయపడక ప్రార్థన ఎందును వాక్యమందును మీరు బలంగా ఉంటే ఆ అపవాదిని మనం చితకత కోచ్చు అందరికి వందనాలు మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ కామెంట్ మరియు మీ ఫ్రెండ్స్ కు కూడా షేర్ చేయండి దేవుని వాక్యాన్ని వీడియోల రూపంలో అందించడమే మా పని ఈ పనిలో మీరు కూడా పానిపాదస్తులై ఆర్థికంగా మాకు సహాయం చేయాలని అనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది చూడండి థ్యాంక్ యూ